ఎందుకంటే నేను గతంలో నా రచ్చబండలో కూడా చెప్పా, కడప జిల్లాలో చాలామంది చెవిటి వాళ్ళుగా మారిపోయారు.
మారిపోయారా? అర్థమైంది. ఓకే.
సో దొంగ సర్టిఫికెట్లు ఆ డాక్టర్ల దగ్గర ఏదో పాతి వేలు ముప్పై వేలు తీసుకుని ఆ డాక్టర్ కక్కుర్తిగా ఏముంది ఇది, అది కష్టం కదా, ఎంత సౌండ్ వచ్చినా బా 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 అంటాడు, అదే వినపడతా సార్ అంటాడు.
అదే. సర్టిఫికేట్ ఇవ్వటం.
సో అలాంటి అందరికీ చెవిటి వాళ్ళ సర్టిఫికేట్ తీసుకుని ఆ చెవుడు కూడా అదొక అంగవైకల్యం లాగా ఏదో డెఫినేషన్ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అప్పుడు ఆరు వేల రూపాయలు అంటున్నారు.
అంగవైకల్యంగా.
అప్పుడే నేను కామెంట్ చేశా, ఈ మండలంలోనే ఇంతమంది చెవిటోళ్ళు ఎందుకున్నారా అసలు, అంత అన్ని లౌడ్ స్పీకర్లు పెట్టేస్తారా, వాళ్ళు లౌడ్ స్పీకర్ చెవిలో పెట్టుకుని పెట్టుకుని అలా అయిపోయారా, ఎందుకుంటారు, అది కరెక్ట్ కాదు. ఇది అప్పుడు ప్రభుత్వానికే సూచించా, ఇలాగ మీరు ఓటర్లందరినీ చెవిటోళ్ళు మొగోళ్ళు గుడ్డోళ్ళు చేసేస్తున్నారు ఆ రాయితీల కోసం, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి.
ఓకే. రాయితీల కోసమే.